Mangalagiri Don Bosco high school ప్రాంగణంలో క్రికెట్ పోటీలు శనివారం నుండి ఆరంభమయ్యాయి. వివరాలు ఇలా ఉన్నాయి. డాన్ బాస్కో స్కూల్ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా Don Bosco golden jubilee cup cricket tournament ఆరంభమైంది. కన్వీనర్ వేమూరి మైనర్ బాబు ఆధ్వర్యంలో Mangalagiri market yard chairman Javvadi Kiran Chand ముఖ్య అతిథిగా ఉన్నారు. టీడీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి ఆకుల జయసత్య, ఇంకా వివిధ రంగాల ప్రముఖులు Karnati Satyanarayana, Neelam Ankarao, school HM Rani, father KS, father Josh, Madala Ramesh, Akula Umamaheswararao పాల్గొన్నారు.
ఎంతో తోడ్పడుతుంది. రాబోయే భవిష్యత్తులో కూడా వాళ్ళు ఎలాంటి పరిస్థితులనైనా తట్టుకునే పరిస్థితి క్రీడలు వల్లే వాళ్ళకి శారీరక దారుణ్యం వస్తుంది. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, ఏ స్కూల్కి వెళ్ళినా ఎక్కడ చూసినా ఒక బిల్డింగ్లో పిల్లల్ని పొద్దున్నుంచి సాయంత్రం దాకా పెట్టి ఒకటే రుద్దే పనిలానే ఉంది తప్పితే ఎక్కడా కూడా ఇంత గ్రౌండ్ కానీ చక్కగా ఆడిచ్చే స్పోర్ట్స్ లేదు. అవన్నీ చాలా సార్లు చూస్తున్నాం. ఇక్కడ వాతావరణం చూసినా డాంబా స్కూల్లో ఈ చక్కటి వాతావరణం, ఇంత గ్రీనరీ వాతావరణం, ఇంత పెద్ద గ్రౌండ్, నాకు తెలిసి ఈ చుట్టుపక్కల ఇంత ఆహ్లాదకరమైన స్కూల్ నేను చూడలేదు. ఎందుకంటే ఇది రేపు రాజధానిలో నడి ఒడ్డులో ఉన్న స్కూలు. రాబోయే రోజుల్లో ఈ స్కూలు ఇంతింత ఎంతో అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఉన్నతమైన నాయకుల చేత చేపిస్తేనే కానీ రికమెండేషను ఇక్కడ సీటు రానటువంటి పరిస్థితి. కాబట్టి తప్పకుండా నేను నా వంతుగా సహాయం నేను చేస్తానని మరి జవాది కిరణ్ చంద్ గారు చెప్పడం జరిగింది. వారికి డాన్ బాస్కో పూర్వ విద్యార్థుల నుంచి జవాది కిరణ్ చంద్ గారికి, అలాగే ఇప్పుడున్నటువంటి ఈ స్కూలు యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
డాంబా స్కూల్లో ఈరోజు ఈ కార్యక్రమాన్ని గోల్డెన్ జూబ్లీ 50 ఇయర్స్ కంప్లీట్ అయిన సందర్భంగా డాంబా స్కూల్లో ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్కి కండక్ట్ చేసి ఇక్కడ ఆసీనులైనటువంటి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి డాంబా స్కూల్ ఫాదర్ గారు థామస్ గారికి, మన స్టూడెంట్స్ అందరికీ నా ఆశీర్వచనాలు. డాంబా స్కూల్లో ఉన్న సమస్యలు గత 20 సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం. జయరాజ్ మాస్టర్ గారు ప్రిన్సిపల్గా ఉండి, రాణి గారు, అలాగే అనేక మంది పెద్దల ద్వారా కూడా ఈ సమస్యలను పరిష్కరించడానికి డాంబా స్కూల్లో ఉన్న ప్రధానమైనటువంటి సమస్య ఎయిడెడ్ స్కూల్ కాబట్టి దీనిలో టీచర్స్ అనేది ఒక టెక్నికల్ ప్రాబ్లంగా ఎక్కడ చూసినా కూడా చెప్తానే ఉన్నారు. గతంలో వీళ్ళు ఎన్నోసార్లు ఎంతోమంది ఎమ్మెల్యేలు వచ్చినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళటం, అప్పుడు మేము ప్రజాప్రతినిధులుగా ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చిన, నేను జడ్పీలో ఎంత పోరాటం చేసినా కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. టీచర్స్ని ప్రొవైడ్ చేయటం అంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు. అంటే మేము లోకేష్ గారి దృష్టికి కూడా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెమోరాండం ఇచ్చి మాట్లాడితే నేను వెంటనే వీటిని పర్సూ చేస్తానని ఆఫీస్లో ఉన్నటువంటి అరుణ్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. అయితే కొంచెం టైం పడుతుంది. ముఖ్యంగా మన చుట్టుపక్కల ఏ సమస్యలు ఉన్నా కూడా మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు లోకేష్ బాబు గారు స్పందించి కార్యక్రమాల్లో ఏమున్నా కూడా వాటిలో లోటుపాట్లను చూసుకొని కూడా సాల్వ్ చేసి చేస్తున్నారు కాబట్టి.